I Polavaram మండలం టి కొత్తపల్లి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణంలో నాణ్యత లోపించిందని డి వెంకట సూర్యనారాయణ చేస్తున్న అసత్య ప్రచారాలను గ్రామస్తులు ఖండించారు. ఐ పోలవరం మండలం టి కొత్తపల్లి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణంలో నాణ్యత లోపించిందని డి వెంకట సూర్యనారాయణ చేస్తున్న అసత్య ప్రచారాలను గ్రామస్తులు ఖండించారు. ఐ పోలవరం మండలం టి కొత్తపల్లి గంజా వారి మేరకు గ్రామంలో గ్రామస్తులు యనమదల రాంబాబు, పితాని దుర్గా, యనమదల సత్యవతి, గంజా నాగేశ్వరరావు, దూనా బోయిన వీరంశెట్టి, పంపన మాణిక్యం, శీలం నాగేశ్వరరావు, యనమదల రాంబాబు, రెడ్డి సుబ్రహ్మణ్యం, రమనాథి అబ్బులు బృందం మీడియాతో మాట్లాడారు. ఎంతో కాలం నుండి గ్రామంలో రోడ్లు లేక ఇబ్బంది పడుతుంటే ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సహకారంతో గ్రామంలో రోడ్ల నిర్మాణం జరిగిందన్నారు. అయితే తమ గ్రామంలో నిర్మించిన రోడ్లు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్మించారని వెంకట సూర్యనారాయణ అసత్య ప్రచారాలు చేయడం తగదన్నారు. కావాలనే వ్యక్తిగత కారణాలతో అతను అసత్య ప్రచారాలను చేస్తూ బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో గ్రామ committee president Uddisi Veereswararao, Janasena party గ్రామ committee president Savarapu Prasad, BJP party president Sakireddy Seenu, స్థానిక టీడీపీ నాయకులు యాపాటి సత్యబాబు, మాజీ ఎంపీటీసీ గోవింద్ బాబు, ఇళ్ల శ్రీను, దోనిపాటి విద్యాసాగర్, ముమ్మిడివరం మురళి, సంఘాని ప్రసాద్, రావూరి శ్రీను పాల్గొన్నారు. 4. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోటిపల్లి శ్రీ ఛాయ సోమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి ఆలయం మండపంపై కోటి దీపారాధన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కోటి దీపారాధన మహోత్సవానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కుటుంబ సమేతంగా హాజరయ్యారు. కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం దంపతులు, రామచంద్రాపురం ఆర్డీఓ దేవరకొండ అఖిల దంపతులు, రామచంద్రాపురం డీఎస్పీ రఘువీర్ దంపతులు, ఏఎంసీ చైర్మన్ అక్కల రిష్వంత రాయ్ దంపతులు, పప్పుల మసేను వెంకన్న, రేవు సీను హాజరై కోటి దీపారాధన మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మంత్రి సుభాష్ మొదటి దీపం వెలిగించారు. అనంతరం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కోటి దీపాలను వెలిగించారు. అదేవిధంగా భక్తులు కోటి దీపాలను దర్శించుకుని కోటి ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. అధిక సంఖ్యలో పాల్గొని కోటి దీపాలను దర్శించుకుంటారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని పూజలు చేశారు. కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక అధికారి రాంబాబు రెడ్డి, ఆలయ ఈవో భీమశంకరం, సిఐ వెంకటనారాయణ, ఎస్ఐలు జి సోమేంద్ర, జానీ బాషా, నాగేశ్వరరావు, సర్పంచ్ పెమ్మాడి బేబీ సత్యబాబు, గొడవర్తి రామకృష్ణ, గ్రామ సర్పంచ్ బేబీ సత్యబాబు, ఎంపీపీ పంపన నాగమణి సుబ్బారావు, తహసీల్దార్ శ్రీరామ్, స్వచ్ఛాంధ్ర రాష్ట్ర డైరెక్టర్ సలాది రమేష్, గంగవరం మండలం టీడీపీ అధ్యక్షులు మేడిశెట్టి రవికుమార్, డీసీ నిడదవోలు సుబ్రహ్మణ్యం, సుందరపల్లి ఎంపీటీసీ తాడాల రాజు, సోమేశ్వర స్వామి వారి దేవస్థాన ఆలయ చైర్మన్ పిల్లి శ్రీనివాసరావు, దేవాదాయ సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఇదే కంప్లైంట్, ఇది నిరాధారమైనది
నిరాధారం.
అని తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ నమస్కారం.
నా పేరు చచ్చిపోతండి, అందరూ చచ్చిపోతండి.
ఉండు, మళ్ళీ చెప్తాను మళ్ళీ.
చెప్పం.
నా పేరు అంతా చచ్చిపోతండి. రోడ్డు మాకు బాగానే వేసారండి. మేము రోడ్డు గురించి ఎన్నాళ్ళ నుంచో మేము పైస చేసామండి. మాకు పైస అవ్వలేదు. మాకు ఇప్పుడు బాగానే వేసారండి రోడ్డు, ఎత్తుగానే వేసారండి. మేము రోడ్డు గురించి మేము ఏమీ సమస్య ఏమీ లేదండి. మా గ్రామ సంబంధాలు కూడా మాకు రోడ్డు కావాలనే పోరాడారండి. మాకు రోడ్డు వేసారు.
మరి ఎందుకు కంప్లైంట్ వచ్చింది?
మేము ఆడవాళ్ళు కూడా రోడ్డు కూడా మాకు కావాలనే మేము కూడా పోరాడామండి. మా గ్రామ సభలు కూడా పోరాడారండి. మామూలుగా ప్రెసిడెంట్లు
మరి ఈ రోడ్డు వేయలేదని దూరపల్లి సూర్యనారాయణ అతను కంప్లైంట్ పెట్టాడు కదా, మరి ఏం చేత పెట్టాడు అతను?
ఏమంటే తెలియదండి. మరి అది ఆయన ఎందుకు చేత పెట్టారో మరి మాకు తెలియదండి. మాకు రోడ్డే కావాలని మేము మా ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా పోరాడామండి మేము. మరి ఆయన ఎందుకు పెట్టారో మాకు తెలియదండి. మరి
తీసేసిన.
మరి ఎలా కట్టారో మాకు తెలియదండి. మరి మాకు మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు పెట్టారండి.
ఆఫీసర్ గారిని తీసినందుకు పెట్టారని చెప్పక్క.
అది.
నువ్వు చెప్పమ్మ, నువ్వు బాగా చెప్తున్నావు కదా ఫీల్డ్ అసిస్టెంట్.
నా పేరు పితాన్ దుర్గ అండి. టీ కొత్తపల్లి గంజావుల మెరకండి. ఈ రోడ్డు కోసం పోరాడినందుకు వేసారండి. బుచ్చిబాబు గారు వచ్చి చూసారండి. ఆయన ఆఫీసర్ గారిని, ఫీల్డ్ ఆఫీసర్ గారిని తీసేసినందుకు రోడ్డుకి కంప్లైంట్ పెట్టారండి.
ఎవరిని తీస్తారు?
సూరిబాబు గారిని అండి, దోనబాడి సూరిబాబు గారిని.
కావాలని కక్షతో పెట్టాడా?
కావాలని ఖర్చుతోటండి. రోడ్డు ఎంచక్కడిగా వేసారు కదండి. వేసినందుకు ఎందుకంటే కంప్లైంట్లు ఇచ్చుకోవటం? బాగానే వేసారండి రోడ్డు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఉద్దేశ్ వీరేశ్వరరావు, గ్రామ కమిటీ టీ కొత్తపల్లి. మా ఊరికి ఎమ్మెల్యే గారు 75 లక్షల రూపాయల ఎంజీఎన్ఆర్ నిధులు మంజూరు చేశారు. ఇక్కడ మరి లోటత్తు ప్రాంతాలు, రోడ్లు బాగోలేని ఏరియాలన్నీ ఎమ్మెల్యే గారు మాట ప్రకారం ఈ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోడ్లు నిర్మాణం చాలా చక్కగా చేశారు. కొంతమంది దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దూనబోయిన వెంకట సూర్యనారాయణ అనే వ్యక్తి గతంలో ఫీల్డ్ అసిస్టెంట్గా చేసేవాడు. అతను అవినీతిని ఎక్కువైపోవడం వల్ల గ్రామం అంతా అతన్ని ఆ జాబ్ నుంచి తీసేయటం వల్ల అది వారవలేక అతను ఈ రోడ్లో నాణ్యత లోపించిందని, క్యూబిక్ మీటర్కి 2 బస్తాలే సిమెంట్లు వాడారు, నాణ్యత లేని సిమెంట్ వాడారని చెప్తున్నాడు. అదంతా వర్క్ చేసినప్పుడు అతను వచ్చి ఆపితే ఇక్కడ బాగున్ను, కానీ అన్ని రోడ్లు అయిపోయాక కంప్లైంట్ ఇచ్చి ఈ విధమైన కంప్లైంట్ ఇస్తున్నాడు. ఇది ఏ విధమైన నాణ్యత లోపంతో జరిగింది కాదు. ఇక్కడ రోడ్లు వేసినప్పుడు ఇక్కడ గ్రామస్తులు ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గరుండి వాళ్ళ పర్యవేక్షణలోనే నాణ్యతపరమైన ప్రమాణాలు పాటిస్తూ రోడ్ల నిర్మాణం జరిగింది. ఇది క్వాలిటీ కంట్రోలు కూడా వచ్చాక అతను ఈ దుష్ప్రచారం చేస్తున్నాడు కనుక అతని మీద లీగల్గా కూడా మేము చర్య తీసుకుంటాం.
ఈ విధమైన దుష్ప్రచారాలు చేయటం వల్ల గ్రామం అభివృద్ధి ఆగిపోతుంది. అతనికి చాలాసార్లు చెప్పాం కూడా, వారం రోజుల నుంచి నువ్వు కంప్లైంట్ విత్డ్రా తీసుకోమన్నాం, అతను తీసుకోలేదు. నా ఉద్యోగం నాకు ఇస్తే నేను కంప్లైంట్ తీసుకుంటానని అంటున్నాడు. అది కరెక్ట్ కాదు కదా. ఈ విధమైన చర్యలు తీసుకున్న ఇతనే కాదు, ఎవరు తీసుకున్నా ఎవరు చేసినా కూడా రేపు భవిష్యత్తులో మేము అతని మీద ఈ క్వాలిటీ కంట్రోల్ రిపోర్టులతో వచ్చాక లీగల్గా చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం.